బలభద్రపురంలో వెయ్యి నుంచి పదిహేను వందల మందికి క్యాన్సర్ వ్యాక్సినేషన్ చేయించాలని యోచిస్తున్నట్లు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురంలో Basavatarakam Indo American cancer hospital ఆధ్వర్యంలో క్యాన్సర్ నిర్ధారణ వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. గ్రామంలో పలువురికి క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. బలభద్రపురంలో వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉందనే వార్తలు రావడంతో తాను అసెంబ్లీలో ప్రస్తావించానని ఎమ్మెల్యే చెప్పారు. Basavatarakam cancer hospital M D Balakrishna, Nara Brahmani గ్రామంలో ప్రతి నెల మూడు రోజుల చొప్పున మూడు నెలల పాటు క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు చేయించేందుకు ముందుకు వచ్చారని తెలిపారు.
రంగరాయ మెడికల్ కాలేజ్ వాళ్ళు ఇక్కడ ఒక సర్వే నిర్వహించారు. పన్నెండు వందల తొంభై ఐదు మంది పేషెంట్స్ ని వాళ్ళు పరీక్ష చేస్తే దాంట్లో అరవై ఏడు పాజిటివ్ గా వచ్చింది. నేషనల్ మీడియా అంతా దీనిపైన ఒక చర్చ జరగడం, ఆ చర్చను చూసిన బాలకృష్ణ గారు కానీ బ్రాహ్మణి గారు కానీ సహాయం అందించాలని వారిద్దరూ నాతో మాట్లాడడం, అక్కడ క్యాంప్ రన్ చేయాలని ఒక ఆలోచనకి అంకురార్పణ జరిగి రెండు రోజులు రెండు రోజులు రెండు రోజులుగా లేదా మూడు రోజులుగా ఒక త్రీ మంత్స్ ప్రతి మంత్ ఇక్కడ క్యాంప్ రన్ చేసి క్యాంపులో ఏదైనా అవసరమైన వైద్య సహాయం ఉంటే వారికి తప్పనిసరిగా అందించే విధంగా ఇవాళ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ పారిశ్రామికవేత్తలందరినీ దీంట్లో ఇన్వాల్వ్ చేసి కనీసంగా నియోజకవర్గంలో ఒక వెయ్యి మంది నుంచి పదిహేను వందల మంది మహిళలకి వ్యాక్సినేషన్ చేయాలని ఉచితంగా అందివ్వడానికి ప్రయత్నం చేస్తాం.
ఎవరికైతే అనుమానం ఉందో వారికి మాత్రం మనం నెక్స్ట్ లెవెల్ టెస్ట్ రాసి డయాగ్నోసిస్ కి ట్రీట్మెంట్ కి పంపిస్తాము. క్యాన్సర్ ఉంది అని మనం భయపడాల్సిన అవసరం లేదు. వెంటనే మనం తగిన పరీక్షలు చేయించుకుంటే ప్రారంభ దశలోనే కనుక అది మనం అను అనుమాన అనుమానించి మనం కనుక నిర్ధారించుకుంటే తొందరగా తక్కువ ఖర్చుతోటి, తక్కువ శ్రమతోటి, తక్కువ బాధతోటి మనం ఆ క్యాన్సర్ నుండి బయటకు వచ్చేయచ్చు. క్యాన్సర్ కంప్లీట్ గా క్యూర్ చేసే అవకాశం కూడా ఉంది. మేము క్యాన్సర్ ప్రివెన్షన్ ఒక పాతిక వేల మందికి ఈ సంవత్సరం చేయాలని చెప్పి సంకల్పించుకున్నాము.